హాయ్ ఫ్రెండ్స్, ఇప్పుడైతే మేము జూడియోకి వచ్చాము shoping చేయడానికి. యాక్చువల్లీ మాకు మా పిల్లలకి సమ్మర్ కదా, టీ షర్ట్స్ అండ్ షర్ట్స్ తీసుకోవడానికి అనేసి జూడియోకి వచ్చాము.
పిల్లలకు తీసుకోవడానికి.
అదే పిల్లలకి కానీ తీసుకోవడానికి వచ్చాము ఫ్రెండ్స్. జూడియోలోకి ఎంటర్ అవుతున్నా. ఏది ఈ టాప్సేనా? ఇందులో సైజు ఎం చూడు, ఎం ఎస్ కాదు స్మాల్ అవుతుంది, ఎం చూడు.
వస్తుంది.
ఓకేనా? జూడియోలో ఆల్మోస్ట్ అన్ని బట్టలు ఉన్నాయి. యాక్చువల్లీ ఇవి చెప్పులు, ఆల్రెడీ ఇయర్ రింగ్స్ బాగున్నాయి ఫ్రెండ్స్ ఇవైతే. ఇవన్నీ కూడా లిప్స్టిక్ అంటే కాస్ట్యూమ్ అండ్ సెంట్ బాటిల్స్. ఇవైతే two ninety forty nine two forty nine. T shirt బాగుంది, మా ఫేవరెట్ కలర్ యాక్చువల్లీ ఇది బాగుంది. కాకపోతే
కంఫర్టబుల్ ఉంది అని చెప్పాను.
ఇది ఆఫర్స్లో కూడా ఉన్నాయి, బాగున్నాయి. ఇంకేమైనా కావాలంటే యాక్చువల్లీ నేను నన్ను చూసారా, ఇదిగోండి. What is this? అర్థం కాలే. ఇది బిల్లింగ్ కౌంటర్, అక్కడ మా సిస్టర్. హాయ్ ఫ్రెండ్స్, వెళ్ళిపోతున్నాం. ఒక్కసారి నించో.
అవన్నీ బాగా.
ఇప్పుడైతే సౌత్ ఇండియాకి వచ్చాం ఫ్రెండ్స్ మేము. యాక్చువల్లీ మా అక్క బండి పార్కింగ్ చేయడానికి వెళ్ళింది. ఆమె వచ్చిన తర్వాత ఇంకా షాపింగ్ ఉంది, ఆ షాపింగ్ చేస్తాము. ఓకేనా? ఎక్కడికి వచ్చాం?
Chennai shopping mall, South India, sorry, Chennai shopping mall.
South ఇండియాకి వచ్చాము.
నాకు పోయింది పిచ్చి, దీనికి పట్టింది వీడియోస్.
యాక్చువల్లీ నా యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేశాను కాబట్టి వీడియోస్ తీసుకుంటాను.
ఎన్నిసార్లు ఇస్తావు? యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసినా, యూట్యూబ్ ఛానల్ ఓపెన్ చేసిన.
ఇది కాదు,
అది ఐస్ క్రీమ్ తింటా?
ఐస్ క్రీమ్ నేను తినను, I hate you.
అబ్బా
ఇది కూడా ఇదే షాపింగ్ మాల్లోకి ఎంటర్ అయిపోతున్నాం. ఏమైనా ఉందా? పర్స్ అక్కడ పెట్టాలి, అక్కడ పెట్టాలి.
ఎక్కడ పెట్టాలి? దీనికి
మేము కూడా వెళ్తున్నాం. యాక్చువల్లీ యాక్చువల్లీ ఇదంతా కూడా షాపింగ్. ఓకేనా? sounth India shoping mall వచ్చేసాం. డ్రెస్ సెక్షన్స్, ఒక్క ఫోటో. కిడ్స్ వేర్ అని చెప్పాను కదా, యాక్చువల్లీ కిడ్స్ వేర్కి అయితే వచ్చాను ఫ్రెండ్స్. ఇదిగోండి పిల్లలకి షార్ట్స్ అండ్ టీ షర్ట్స్ అన్నీ తీసుకోవడానికి వచ్చాము. మీరు కూడా ఏమైనా షాపింగ్ చేయాలంటే సౌత్ ఇండియాలో ఆఫర్స్ కూడా ఉన్నాయి, చేసుకోవచ్చు. బాగున్నాయి ఆఫర్స్ కూడా. ఇది షా టీ షర్ట్స్, ఇవైతే షార్ట్స్. ఇప్పుడు సమ్మర్ సీజన్ కాబట్టి ఇలాంటివి వేసుకుంటారు, అందుకనేసి ఇవి డోర్ కర్టన్స్. ఇంకా ఫ్రెండ్స్ చెప్పండి, మేమైతే వీడియోస్ తీసేసుకొని ఆల్రెడీ అయిపోయింది మాకు. ఇవన్నీ కూడా మేము చూస్తున్నాము ఇప్పటికి కూడా. మళ్ళీ మీకు చెప్తాను నేను, ఇంకా ఇంకా చాలా ముచ్చట్లు ఉన్నాయి. యాక్చువల్లీ ఇది టాప్ సెక్షన్. టాప్
కప్పులోకి ఇది ఉంటుందా?
ఆ మిడిల్లో ఉంటాయి దా.
ఇది ఫిఫ్టీ పర్సెంట్ ఆఫరా? ఎంత? Five hundred five hundred four ఫిఫ్టీకి వస్తుందా? ఓకే, ఇది ఫైవ్ హండ్రెడ్ ఫోర్ ఫిఫ్టీకి వస్తుంది. రే ఒకవేళ ఇదిగో ఇక్కడ కూడా ఉన్నాయి చూడు, ఈ క్లాత్ వేరే ఇట్లా వస్తుంది.
నాకు దీని గురించి తెలియదు, ఏమన్నా నువ్వే
ఎన్ని తీసుకుంటావు?
నేను తీసుకుంటాను.
ఇవన్నీ మా అక్క తీసుకునే టాప్స్.